ఉప్పల్ గ్రామానికి స్వాగతం, సుస్వాగతం. తమ విలువైన సమయాన్ని మా కోసం, నన్ను గెలిపించడం కోసం ఈ ఉప్పల్ గ్రామానికి వెచ్చించినందుకు నేను రుణపడి ఉంటాను. నేను ఉప్పల్ గ్రామానికి సర్పంచ్గా పోటీ చేశాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నేను మాజీ ఎంపీటీసీగా నన్ను ఉప్పల్ గ్రామంలో ఎన్నుకున్నారు. కానీ మీ అందరికీ దీని ద్వారా చెప్పాల్సింది ఏంటిదంటే, ఉప్పల్ నియోజకవర్గంలో నన్ను ఎంపీటీసీగా ఎన్నుకున్నారు, కానీ ఉప్పల్ గ్రామానికి ఎంపీటీసీకి అభివృద్ధికి పూర్తి అధికారాలు లేవు. నన్ను మండల ఎంపీటీసీగా మండలంలో మాత్రమే నాకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. దానివల్ల నేను ఉప్పల్ గ్రామానికి చేయవలసిన ఎక్కువ సమాజ సేవ కానీ, ఉప్పల్ గ్రామానికి కేంద్రం ద్వారా వచ్చే నిధులు, 15th finance ద్వారా వచ్చే కేంద్ర నిధులను ఉపయోగించి గ్రామ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసే ఏ పనులలో కానీ నా ప్రాముఖ్యతను, మీ మీద అభిమానాన్ని నేను చూపించుకోలేకపోయినా. కావున నేను మన ఏడు వార్డులకు ఉప్పల్ పల్లెకు ఎంపీటీసీగా చేసిన. నేను నా వర్గానికి నాకు ఇచ్చిన అధికారం మండలంలో నాకు ఇచ్చిన కొద్దిపాటి అధికారాలతోటి నేను మన గ్రామంలో 4-5 వార్డుల్లో 30 లక్షల నిధులను తీసుకొచ్చి పెద్ద రోడ్డును నిర్మించిన, కాలువను నిర్మించిన, నాకున్న చిన్న పరిధిలో మండల పరిషత్ అధికారాన్ని ఉపయోగించుకొని మన గ్రామంలో చిన్న చిన్న రోడ్లు వేయడం జరిగింది. అంతేకాకుండా ఉప్పలపల్లెలో ఉప్పల లైట్లు నాకు నియోజకవర్గంలో ఎంతవరకు ఉపయోగం ఉన్నాయో అంతవరకు చేసిన. కానీ మన గ్రామానికి మీరు నా మీద చూపించిన ప్రేమకు నేను పూర్తిగా న్యాయం చేయలేకపోయినా అని నేను పూర్తిగా అనుకుంటలేను. ఎందుకంటే నాకు స్థానం మండల పరిషత్లో ఉండడం వల్ల గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్కి, వార్డు మెంబర్లకు గ్రామంలో ఏ మార్పులు చేసినా, ఏ రోడ్లు వేసినా వాళ్ళకే తీర్మానాల ద్వారా అధికారాన్ని ధృవీకరించి ముందటికి తీసుకుపోయే అధికారాలు ఉంటాయి. ఎంపీటీసీగా కేవలం ప్రభుత్వానికి సంబంధించిన వాటిని చూడడం కానీ, వాటి లోపల మార్పు చూడడం మాత్రమే చేయడం కానీ వాటిని నేను ఏం చేయలేకపోయినా మీరు మీ సువర్ణ అవకాశాన్ని ఉప్పల్ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని గ్రామానికి నేను ఇంకా నా పరిధిలో ఉప్పల్ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని మీ అందరి అభిమానాన్ని నేను పొందే విధంగా నన్ను ఆశీర్వదించి దీవించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. గ్రామానికి సేవ చేసే భాగ్యాన్ని గ్రామానికి సేవ చేసే భాగ్యాన్ని ఉంగరం గుర్తుకు ఓటేసి మీరందరూ నాకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అరుణ క్రాంతి కుమార్ గారు గతంలో వార్డు మెంబర్గా ఉప్పల్ గ్రామ ఎంపీటీసీగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని చెప్పి ఉప్పల్ గ్రామ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చొప్పదండి మాజీ శాసనసభ్యురాలు సోదరి బుడిగ శోభక్క గారు వచ్చి ఉన్నారు. వారు కూడా అరుణ క్రాంతి కుమార్ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
జై తెలంగాణ. ఆకలి అవుతుందాక? బువ్వ తిన్నారు కదా అందరూ? రాజేంద్ర అన్న కనిపించినాక మీకు ఫుల్ జోస్ వచ్చిందా లేదా? పిడికిలెత్తి అందరూ ఒకసారి జై తెలంగాణ. eatala rajender అన్న గారి నాయకత్వం, eatala rajender అన్న గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తేనా? అంతేనా? ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉప్పల్ గ్రామానికి మీరందరూ కూడా మాజీ మంత్రివర్యులు మల్కాజిగిరి ఎంపీ గారు మనందరి కష్ట సుఖాలను తెలుసుకొని మనల్ని అర్థం చేసుకొని ఈ హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఒక పెద్ద దిక్కుగా మనందరికీ అండదండగా ఉండి మళ్ళీ ఎన్నికల ప్రచారంలో వచ్చిన అన్న పెద్దలు eatala rajender అన్న గారికి, అదేవిధంగా మాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పెద్దలకి, క్రాంతి అదేవిధంగా అరుణ భార్య భర్తలు అంతే కదా, ఆమె నిజాయితీగా స్పీచ్ ఇచ్చింది పాపం. ఇవాళ రేపు అందరు బోల్తా కొడతారు, కొట్టరా? ఉన్నది ఉన్నట్టు చెప్పరు, కానీ ఆమె కరెక్ట్ గా చెప్పింది, ధర్మంగా చెప్పింది. నేను ఒక మాట అంట, మహిళలమే నిజాయితీగా మాట్లాడతాం, మీరేమనుకోకండి, అవునా కాదా? ధర్మంగా మాట్లాడతాం. అరుణ బాగా మాట్లాడింది, ఆమె ఆనందంలో ఉన్నది. ఎట్లా అంటే, నేను ఒక మహిళ నిలబడితే నా వెనుక ఇవాళ నన్ను నడిపించడానికి నా తోటి మహిళలు వచ్చిండ్రు, మమ్మల్ని అందరినీ కలుపుకొని నన్ను గెలిపియడానికి మరి ఇవాళ ఒక రాజేందర్ అన్న ఒక శక్తిలాగా వచ్చిండని ఆనందంలో అరుణ చాలా విషయాలు మాట్లాడింది. మీ అందరికి కూడా ఉప్పల్కి ఒక చరిత్ర ఉందనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను చొప్పదండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ నుండే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి చాలా మంది ఎస్ఐలు, సిఐలు చాలా మంది కూడా ఏ గ్రామం అని అంటే మాది ఉప్పల్ అనేది. ఉప్పల్ గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఈ గ్రామానికి చాలా ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు ఈ గ్రామంలో. వచ్చేటప్పుడు నేను రాజేంద్ర అన్న కూడా మాట్లాడుకున్నాం. అదేవిధంగా క్రాంతి స్వామి మాలేసుకున్నారు కాబట్టి క్రాంతి గురించి కూడా మీ అందరికి తెలుసు. అన్నతో ఉద్యమ కాలంలో వెంటున్న నాయకుడు మాల వేసుకున్నాడు. అదేవిధంగా ఈ గ్రామంలో నేనైతే మాట్లాడుకుంటూ వస్తున్నా, సగం దూరం వచ్చినాక నాకు ఆకలైన చెమటలు వచ్చినాయి, కార్లో కూర్చొని వచ్చిన. నేను అనుకున్నా మా అన్న eatala rajender అన్న ఎన్నికల ప్రచారమా లేదా అరుణ ప్రచారమా అనుకుంటూ వస్తున్నాం. అంటే ఏమన్నారు తెలుసా, మేము రాజేందర్ సార్ను మనస్ఫూర్తిగా చూడక 2 ఏళ్ళు అయింది. సార్ను చూస్తాం, సారు చెప్పిన వ్యక్తి ఉంగరం గుర్తుకు ఓట్లేస్తామని వస్తున్నాం అక్క, మేము అందరం కలిసి అన్నాం. నేను శోభక్కానికి అవ్వాలని తెలియదు కదా, సెల్ ఫోన్లలో చూసేటోళ్ళకే బుడిగ శోభక్క కావాలన్నా అని తెలుసు. అరే అవ్వ మరి ఓట్లు ఎవరికి వేస్తారంటే రాజేందర్ సారే నిలబెట్టిందట, ఆమెకే వేస్తాం ఉంగరం గుర్తుకు. ఇక్కడికి కేసీఆర్ వచ్చినా, కేసీఆర్ చుట్టపోళ్ళు వచ్చినా, రేవంత్ రెడ్డి వచ్చినా, రేవంత్ రెడ్డి చుట్టపోళ్ళు వచ్చినా వాళ్ళకు మాత్రం ఓట్లేయం. మొన్ననే చేసినాం, తప్పు చేసినాం, మేము మోసపోము గోసపడం, అంతే కదా. కాబట్టి eatala rajender అన్న పెట్టిన వ్యక్తికి మాత్రమే ఓట్లేస్తాం, గెలిపిస్తామన్న నమ్మకంతో విశ్వాసంతో వచ్చిన మీ అందరికి కూడా అక్క ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయండి. సర్పంచ్ అంటే తన ఎంపీటీసీగా దాదాపుగా ఎంపీటీసీ దాదాపుగా ఏం పనులు చెయ్యరు, ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఫండ్స్ ఇస్తేనే గ్రామాలలో డెవలప్ జరుగుతుంది. నేను జడ్పీటీసీ అప్పుడు అన్న ఎమ్మెల్యే, నాది కేశవపట్నంలో జడ్పీటీసీ ఫస్ట్ 2001లో తను ఎమ్మెల్యే. నా జడ్పీటీసీ నిధులు అన్న ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులతో నా కేశవపట్నాన్ని డెవలప్ చేసుకున్నా. మళ్ళీ నేను ఎమ్మెల్యే, అన్న ఫైనాన్స్ మంత్రి, అన్నగారి సహకారంతో నా చొప్పదండి నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకున్నా. కానీ ఈ సర్పంచ్ ఎన్నికలు అనేటి మీ గ్రామంలో ఒక నమ్మకమైన వ్యక్తికి, మీ కాళ్ళల్లో మెదిలే బిడ్డ, మీ కళ్ళ ముందు కనబడే బిడ్డ, మీకు ఏం పనులు ఉంటాయి? ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోయి ఒక పని చేసుకురావాలి, ఒక ఎంపీడీఓ ఆఫీస్ పోయి పని చేసుకురావాలి, ఓ పోలీస్ స్టేషన్ ఉంటే పని చేయాలి. అలాంటి పనులు చేసే గ్రామ సర్పంచ్నే సేవకులు అనుకోవాలి మనం. దయచేసి మంచి తన అనుభవం ఉన్నది, అరుణకు ఎంపీటీసీగా చేసిన అనుభవం ఉన్నది. అరుణ భార్య భర్తలకు అండదండగా ఒక రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప నాయకులు eatala rajender అన్న అండదండలు ఉన్నాయి అనేది మనం గుర్తు పెట్టుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇలా చాలా మంది వస్తారు, ఏదేదో మాట్లాడతారు, కానీ ఉప్పల్ ప్రజలు మోసపోరు, మోసపడరు అనేది మాత్రం నేను అనుకుంటున్నా. ఇంతకుముందు మేము సెల్ ఫోను కార్లో కూర్చొని వింటున్నా. ఇక ఏం మాట్లాడుతున్నంటే మొన్ననే కదా ఎన్నికలప్పుడు రాజేందర్ అన్న మీద ఓ మనిషి వచ్చాక నన్ను గెలిపియండి, నన్ను గెలిపించకుంటే నా బిడ్డ చస్తుంది, నేను చస్తా, నేను చచ్చినాక నాకు దండేసిపోండి అన్నాడా లేదా? అన్నాడా లేదా? అవగా మనిషి మళ్ళా బయలుదేరడానికి వచ్చిండు. రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చిందో మీరు గుర్తుపెట్టుకోండి. మా అక్కలకు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం ఇస్తా అని అన్నాడు. మీకు తులం బంగారం వచ్చినట్టుంది, మీ బిడ్డలు పెళ్ళేసినట్టే ఉన్నది, అవునా కాదా? రాలేక మా ఆడబిడ్డలకి ప్రతి ఒక్కరికి అకౌంట్ లో 2500 రూపాయలు ఇస్తానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా? ఇచ్చిందా? ఇయ్యలే. మా రైతులకి ఎకరానికి 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తానన్నారు, ఇచ్చిందానే? 15,000 నుంచి పోయి 12,000కు వచ్చింది, మోస వచ్చింది, అవునా కాదా? ఆటోలు నడుపుకునే మా ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 12,500 రూపాయలు ఇస్తానన్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా? ఇవ్వలే. అంతేకాదు, చదువుకున్న బిడ్డలందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, ల్యాప్టాప్లు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? మేము జడ్పీటీసీగా ఉన్నప్పుడు 75 రూపాయల పెన్షన్ ఉండే వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో. మళ్ళీ మేము కొట్లాడితే 200 పెన్షన్ ఉండే, మేము ఎమ్మెల్యేలు అయ్యేసరికి 200 పెన్షన్ ఉండే. మా అన్న ఫైనాన్స్ మంత్రి అయిన తర్వాత ఎంత పెన్షన్ ఎత్తిండ్రు మీరు? ఇప్పుడు ఎంత పెన్షన్ తీసుకుంటారు? 2000 పెన్షన్ తీసుకుంటారు. 2000కి ఎంత ఇస్తానన్నాడు ఆయనే? ఎంత ఇస్తానన్నాడు? 4000 ఇస్తానన్నాడు. 4000 ఇస్తున్న వాళ్ళకి ఎంత ఇస్తానన్నాడు? 6000 ఇస్తానన్నాడు. ఏడవాయ్ ఏడవైంది. మళ్ళా పగటేశకాల లెక్క మళ్ళీ బయలుదేరొచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మనం ఆలోచన చేయొద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వము బలపరిచిన అభ్యర్థులకు మనం ఆలోచన చేయొద్దు. మీరు పిలిస్తే మీ కష్టాలలో, మీ బాధలలో పాలు పంచుకున్న గొప్ప నాయకుని మీరు మల్కాజిగిరి పంపించింది. పంపించలేదా? పంపించడం లేదా? అక్కడ మాట వస్తలేదు. కానీ ఈ హుజురాబాద్ ప్రజలు ఒక బంగారాన్ని, ఒక బలమైన నాయకుని పంపించరని మల్కాజిగిరి ప్రజలు ఎత్తుకొని బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి గెలిపించి మళ్ళీ హుజురాబాద్ కు పంపించారు మీ దగ్గరికి. ఎందుకు తెలుసా? ఇక్కడ పుట్టిన గడ్డ, హుజురాబాద్ గడ్డ మీద పుట్టిన eatala rajender అన్న నమ్ముకున్న కార్యకర్తలకు, నమ్ముకున్న నాయకులను గెలిపించాలన్న ఒక నమ్మకంతో, విశ్వాసంతో మీరున్నారన్న ధైర్యంతో ఇవాళ సర్పంచ్ ఎన్నికలలో బయలుదేరి వచ్చి ఇవాళ అరుణ లాంటి మహిళలను, సర్పంచ్ అభ్యర్థులను గెలిపించడం కోసం అన్న తిరుగుతాడు. ఇవాళ సర్పంచ్ గా తను ఎంత పని చేయాలో అంత చేయగలుగుతుంది. ఏమి పనులున్నా ఈ గ్రామ ఉప్పల్ గ్రామంలో మీకంటూ పనులు చేయడానికి eatala rajender అన్న గారు ఉన్నారు. దయచేసి ఆలోచన చేసి మళ్ళీ ఇలాంటి నాయకులు పెట్టిన నాయకులను గెలిపించుకోవాలన్న ఒక నమ్మకం, విశ్వాసము మరి రాజేంద్ర అన్న గెలిపివ్వాలి. రెండు పార్టీలు బలపరిచిన అభ్యర్థులను డిపాజిట్ గల్లంతు చేసి వల్ల అరుణ గారి గుర్తు ఏం గుర్తు? ఉంగరం గుర్తేనా? ఉంగరం గుర్తుకు ఓట్లేసి రాజేందర్ అన్నకు ఒక గిఫ్ట్ గా ఇవ్వాలి. ఈ కమలాపూర్ మండలం అంటే అన్న పుట్టిన గడ్డ. ఇవాళ అన్న ఢిల్లీకి పోయినా, ఢిల్లీకి రాజైనా కానీ ఈ హుజురాబాద్ గడ్డకు ఒక కమలాపూర్ బిడ్డ అనేది మీరు మర్చిపోవద్దు. ఒక మంచి నాయకుని మనం ఇవాళ దూరం చేసుకున్న మన బాధ అందరిలో ఉంది కాబట్టి దయచేసి ఇవాళ మేము ఊరు తిరుగుతున్న క్రమంలో అందరు అంటున్నారు, సార్ మీరు మళ్ళా హుజురాబాద్కే రావాలి, మల్కాజ్గిరికి పోయిన మాకు బాధ అనిపిస్తుంది సార్ అంటే, సార్ ఓలే అన్న పోయిందా? ఓలే, మనమే మెల్లగా పంపించినాం, అవునా కాదా? కాబట్టి అక్క మీరందరూ కూడా అదృష్టవంతులు అక్క. నేను కూడా చొప్పదండి బిడ్డను, నాకు కూడా చిన్న కష్టం వచ్చినా నా గ్రామాలల్లా నా ప్రజలకు కార్యకర్తల కష్టం వచ్చినా ఎప్పుడైనా అన్న దగ్గరికి పోయి 24 గంటలలో ఏ టైంకైనా అందుబాటులో ఉండడని ఇంకొచ్చి పనులు చేసుకునేదాన్ని నేను. ఇవాళ అన్నగారిని కలవాలంటే మల్కాజ్గిరి పోయేసరికి, నేను పోయేసరికి మల్కాజ్గిరి సిటీలో పడిపోతాడు. అది పెద్ద నియోజకవర్గం, భారతదేశంలో అతి పెద్ద నియోజకవర్గం, ఓట్లున్న నియోజకవర్గం అంటే మల్కాజ్గిరి నియోజకవర్గం. అక్కడ ప్రజలందరూ కూడా గొప్పగా అన్నను గెలిపించుకొని పంపించారు. కాబట్టి దయచేసి హుజురాబాద్ నియోజకవర్గమే కాదు, ఇవాళ రాష్ట్రం అంతా కూడా అన్న వైపు చూస్తుండ్రు. కాబట్టి అన్నగారు పెట్టిన అభ్యర్థులందరినీ కూడా బలపరిచి గెలిపించాలని మీ అందరు కూడా పేరు పేరున మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరినీ ఆనందం చూస్తే మాత్రము ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాజేందర్ అనేది మంచి మెజార్టీతో గెలిపిస్తారు అని మాత్రం నమ్మకం, విశ్వాసం అయితే వచ్చింది. నాకైతే ఆనందం. ఆకలి ఎక్కడో పోయిందక్క ఉప్పల్ ప్రజలు చూస్తానికి, అవునా కదా? ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, భారత్ మాతాకి, భారత్ మాతాకి, eatala rajender గారి నాయకత్వం. Thank you అక్క, thank you.
budiga shoba గారికి ధన్యవాదాలు.